హలో ఫ్రెండ్స్, మనకి కొరియర్ వచ్చి దగ్గర దగ్గర ఒక 25 డేస్ అలా అవుతుందండి. నేను తీసుకున్న ఆన్లైన్ ఆర్డర్లో ఇది లాస్ట్ అనమాట. ఇది తీసుకున్న తర్వాత ఇంకేమీ తీసుకోలేదనమాట. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత తీసుకుందామని చాలా రోజులు అయిపోయింది చెప్పేసి నిన్న ఓపెన్ చేశానండి. సో ఇది వచ్చేసి మణికొండ, హైదరాబాదు, అంటే హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది అనమాట. అక్కడి నుంచి పంపించారు మనకి బ్లౌజులు. సో బ్లౌజులు ఫీడ్బ్యాక్ని బట్టి కంటిన్యూ చేద్దామా లేదా అనుకున్నాను అనమాట. కానీ బాగానే వస్తుంది ఫీడ్బ్యాక్. నేను తీసుకున్నది ముగ్గురు దగ్గర నుంచి, ఆ ముగ్గురులో ఒకరు ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు, మిగతా ఇద్దరు ఇచ్చారండి కుదిరిందని చెప్పేసి. సో తర్వాత వచ్చేసి వీళ్ళది కూడా కుదిరిందనుకోండి బ్లౌజులు అనేవి, ఇంకా నేను తీసుకుంటానమాట. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తా ఉంటాను కదా, బ్లౌజులు అనేవి అంత తొందరగా సెట్ కాదండి. దగ్గరుండి మనము కుట్టించుకుంటేనే అంతంత మాత్రం సెట్ అవుతాయి. అలాంటిది ఎక్కడి నుంచో పంపించాలి కదా, అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టకుండా ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టాను అనమాట. లాంగ్ ఫ్రాక్స్ అయితే బాగా కిక్ అయినాయి, చాలామంది కుట్టించుకున్నారు. కుట్టించుకున్న వాళ్ళంతా కూడా బాగుందనే చెప్పారనమాట. ఇప్పటికిప్పుడు నేను మదర్ అండ్ డాటర్ ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టాను, ఇంకొకరికి కాలర్ది కుట్టాను. తర్వాత మళ్ళీ ఇంకొక 2 ఆర్డర్స్ అయితే లైన్లో ఉన్నాయి. సో దాన్ని యాక్సెప్ట్ చేస్తే అవి కూడా వస్తాయన్నమాట. కానీ ఇంకా చేయట్లేదు నేను. సో తర్వాత వచ్చేసి ఈ బ్లౌజులు కూడా బాగా కిక్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా తీసుకోవచ్చు బ్లౌజులు కూడా. సో ఇది ఓపెన్ చేస్తున్నాను, అసలు ఎన్ని ఉన్నాయి ఏంటని. ఆల్రెడీ వాళ్ళు పిక్ పెట్టారు కానీ నేను ఇంకా ఓపెన్ చేసి చూడలేదన్నమాట. చాలా స్ట్రాంగ్గానే ప్యాకింగ్ చేసి పంపించారు. సో చూడండి, ఇది ఓపెన్ చేసేసుకుని ఏమేమి ఉన్నాయో చెప్తాను. వాళ్ళ మదరే కూడా పంపించారని చెప్పారనమాట. సో ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు. దీంట్లో మొత్తం మనకి 3 ఉన్నాయి. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇదొకటి, ఇదొకటి, ఇవి రెండు ఈ మదర్ బ్లౌజులు అనుకుంటా, సపరేట్గా కవర్లో పెట్టారు. ఈ రెండు ఏంటో అడగాలి. సో ప్రజెంట్ అయితే మదర్ బ్లౌజులు కుడదామని చెప్పేసి నిన్న తీసి పక్కన పెట్టానండి. ఇంకా హెల్త్ బాగాలేక కటింగ్ చేయలేదనమాట. చేయాలి, ఈరోజు చేద్దాం అనుకుంటున్నా. చెక్ చేస్తున్నానండి, క్రాస్ చెక్. దీనికి హెమ్మింగ్ అనేది సెల్ఫ్ పైపింగ్ వేశారు, క్రాస్ కటింగ్. సో నేను స్టార్ట్ చేసే ముందు అడుగుతాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.